హాయ్ ఫ్రెండ్స్, ఇది విశాఖపట్నంలో అల్లిపురంలో గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోరు సింగిల్ బెడ్రూమ్ అండి. 23 ల్యాక్స్ మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. Only bike parking, 30 feet road facing. Thank. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది లో బడ్జెట్ ఫ్లాట్ అండి. సింపుల్ ఫ్యామిలీకి 1 bhk కావాలనుకున్న వాళ్ళకి సిటీలో మంచి ఫ్లాట్ అండి. 30 ఫీట్ రోడ్ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. బైక్ పార్కింగ్ ఉంది. Thank you అండి. Thank you very much.